వేసెను.
ఆ మాటకు నా దేవ నా దేవ ఎందుకు చేయి విడిచితివని అర్థం.
ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిస్తివి అని అర్థం. ఏమంటున్నాడు ప్రభు ఇక్కడ అంటే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిస్తివి. ఏమైందంట? నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిస్తివి అంటున్నాడు. ఏలి ఏలి లాభా సబక్త అంటే నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిస్తివి అంటున్నాడు. చూడండి, ఇది నాలుగో మాట పలుకుతున్నాడు ఆయన. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిస్తివి, నన్ను ఎందుకు చెయ్యి విడిస్తివి. వీళ్ళు అనుకున్నారంట, వీళ్ళు అంటున్నారు, ఒరే వాడేమి ఏలియని పిలుస్తున్నారా, ఆగండి చూద్దాం ఏలియా వస్తాడేమో అని విడిపించడానికి అంటున్నారట. ఏలి ఏలి లాభ సమక్ష అన్న మాట. ఏలి ఏలి అని పిలుస్తున్నాడు, ఏలి రావచ్చేమో రక్షించడానికి చూద్దాము ఆగండి అని అంటున్నారట. అంటే ఆ మాటలకు అర్థం ఏంటంటే, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిస్తివి అని. ఏమి మాటలు ఏముంది మనకు ఏమర్థమవుతుందంటే, ఎందుకు చెయ్యి విడిచినాడంటే దేవునికి క్రీస్తుకు ఎడబాటు కలిగింది. దేవునికి క్రీస్తుకు ఏం కలిగింది? ఎడబాటు కలిగింది. తండ్రి అయిన దేవునికి కుమారుడైన యేసుకి ఎడబాటు కలిగింది. ఎందుకు ఎడబాటు కలిగింది? చేయి విడిచిపెట్టినాడు, ఎడబాటు కలిగింది. ఎందుకు అట్లా కలిగింది ఎడబాటు? చూడండి, దేవుని వాక్యం మనం చూద్దాం. కీర్తనల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనాన్ని చదువుతాం. కీర్తన ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనం. కీర్తన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనం.
నా దేవా నా దేవా నువ్వు నన్ను ఎలా విడనాడితివి?
నా దేవా నా దేవా నీవు నన్ను ఎలా విడనాడితివి అంటే క్రీస్తు శిలువ మీద ఇలా పలుకుతాడని ముందుగానే ప్రవచనం చేయబడ్డది.
నన్ను
క్రీస్తులా శిలువ మీద పలుకుతాడని ముందుగానే ప్రవచనం చేయబడింది. ఎవరు చేశారు దీన్ని? దావీదు రాజు చేశాడు. నా దేవా నా దేవా నన్నేలా విడనాడితివి అంటున్నాడు.
విడనాడితివి.
విడనాడినాడు దేవుడు. విడనాడినాడు అంటే విడిచిపెట్టినాడు. విడిచిపెట్టినాడు. ఎందుకు విడిచిపెట్టినాడు? ఎందుకు విడిచిపెట్టినాడు? కారణం ఏంటి విడిచిపెట్టడం? అమ్మా, మన పాపాల కోసం చూడండి, దేవుని వాక్యంలో మనం చూద్దాం. మత్తయి సువార్త ఏడు ఇరవై మూడు చదవండి. మత్తయి సువార్త ఏడు ఇరవై మూడు. అట్లనే ఒకరు యెషయా గ్రంథం యాభై మూడు పది తీసి పెట్టుకోండి.
అప్పుడు నేను
ఇది మత్తయి సువార్త ఏడు ఇరవై మూడు.
అప్పుడు నేను మిమ్మును ఎన్నడూనూ ఎరగను, అక్రమం చేయువారలారా నా యొద్ద నుండి పోండని వారితో చెప్పుదును.
అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను, అక్రమం చేయవాలరారా నా ఎదురు నుండి పోండి అని వారితో చెప్పుదును. ఇక్కడ తీర్పు ఉంది. తీర్పు. అక్రమం చేయవారు, ఈ అక్రమం చేయవారు మనమందరం కూడా ఒకప్పుడు. కానీ అక్రమం చేయువారము అయిన మనము దేవుని రాజ్యానికి హక్కుదారులం కాకుండా పోతున్నాం. కాబట్టి మన యొక్క అక్రమములన్నీ కూడా ఆయన మీద మోపబడినాయి. మన అతిక్రమములన్నీ కూడా ఆయన మీద మోపబడినవి. అందుకే మన అతిక్రమాలు మనకు దేవునికి ఏమైనా అంటే అడ్డొచ్చినాయి. మన అతిక్రమాలు మనకు దేవునికి అడ్డొచ్చినాయి. అడ్డొచ్చడం వలన దేవుడు ఏం చేసినా అంటే చెయ్యి విడిచినాడు. ఇప్పుడు చదువుదాం యెషయా గ్రంథం యాభై యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం పదో వచనం.
అతని నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
అతన్ని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను,
ఆయన అత అతనికి వ్యాధి కలుగజేసెను.
అతనికి వ్యాధి కలగజేసెను.
అతడు తన్ను తానే అపరాధి అపరాధ పరిహార్థ బలి చేయగా
అతడు తను తాను అపరాధ పరిహార బలి చేయగా
అతని సంతానము చూచును
అతని సంతానము చూచును,
చూచును. అతడు దీర్ఘాయుష్మంతుడగును.
అతడు దీర్ఘాయుష్మంతుడగును.
యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును.
యెహోవా ఉద్దేశం అతని వలన సఫలమగును. ఇంకో వచనంలో
అతడు అతడు తనకు కలిగిన వేదన చూచి తృప్తి
అతను తన కలిగిన
వేదనను చూచి తృప్తి నందును. నీతిమంతుడైన నా సేవకుడు జనుల జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును.
అనేకులను నిర్దోషులుగా చేయును. తనకున్న అనుభవం చేత అనేకులను నిర్దోషులుగా చేయడానికి మన భారమంతా కూడా ఆయన మీద మోపబడి ఉన్నది అనే మాట మనం చదవాలి. యెషయా గ్రంథంలో యెషయా గ్రంథం ఆరో వచనం నుండి చదువుదాం.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పి మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను.
యెహోవా మన యందు మన అందరి దోషమును అతని మీద మోపెను.
యెహోవా మనయందరి దోషమును అతని మీద మోపెను.
అతడు దోష
అవునండి, మనందరి దోషములు అతని మీద మోపెను. ఎవరు? యేసుక్రీస్తు మీద మోపినాడు. తండ్రి అయిన దేవుడు మనందరి దోషములను యేసుక్రీస్తు మీద మోపినాడు. అతడు దౌర్జన్యమును నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడిన గొర్రె పిల్ల వలెను బొచ్చు కత్తరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవ లేదు.
అతడు నోరు తెరవలేదు.
అన్యాయపు తీర్పు నొందిన వాడై
కొనుక్కోబడెను. అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను కదా.
అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను కదా.
సజీవుల భూమిలో నుండి
ఎవరి ఎవరిని బట్టి మొత్తబడినాడు ఆయన?
నా జనుల అతిక్రమము
నా జనుల అతిక్రమమును బట్టి. ఇక్కడ చేయి విడిచినాడంటే మనం చదివినాం కదా పదవచనంలో, అతను నలగగొట్టుటకు యెహోవాకి ఇష్టమాయను అని. ఏమైంది? మన పాపముల నిమిత్తము యేసుక్రీస్తు నలగగొట్టబడ్డానికి ఏమైందంట? దేవునికి ఇష్టమైంది. అందుకని ఏం చేసినాడు దేవుడు? చెయ్యి విడిచినాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏలయనగా పన్నెండవ వచనంలో, కావున గొప్పవారితో నేను అతన్ని పాలు పంచిపెట్టేదను, గనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనును.
నేను అతనికి పాలు పంచిపెట్టేదను. ఘనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొను. ఏలైనగా మరణమునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను.
ఏలైనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును దారపోసెను.
అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడై అనేకుల పాపము భరించుచు తిరుగులా తిరుగుబాటు చేసిన వారిని గూర్చి జ్ఞాపకం చేసెను.
అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయను. అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపన చేసెను. అనేకుల పాపమును భరించుచు ఆయన శిలువ మీద వేలాడుతూ ఉన్నాడు. అందుకే మన ఆయన నలగగొట్టడం దేవునికి ఇష్టమైంది కనుక, మన దోషములన్నీ ఆయన మీద మోపబడ్డాయి కాబట్టి మన దోషముల నిమిత్తం, మన పాపముల నిమిత్తం ఆయన విడవబడ్డాడు, కొంతమంది విడవబడ్డాడు. అందుకే ప్రభు దేవా దేవా నన్ను ఎలా చెయ్యి విడిచితివి. కాబట్టి మనం విడవబడాలి. మనం చేసిన పాపానికి ఏం చేయాలి? మనం విడవబడాలి. కానీ మనకు బదులుగా మన పాపం ఆయన మీద మోపబడింది కాబట్టి ఆయన విడవబడ్డాడు.
అందుకే నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిస్తివి అని. కాబట్టి మనం దేవునికి ఎడబాటైనాం. మన పాపముల నిమిత్తము, మన అపరాధాల నిమిత్తము దేవునికి విరోధులము, శత్రువులమైనాం. కాబట్టి మన నిమిత్తము ప్రభువు చేయి విడిచిపెట్టబడ్డాడు. మన నిమిత్తము దేవునికి, తండ్రి అయిన దేవునికి కుమారుడైన యేసుక్రీస్తుకి ఎడబాటు కలిగింది. ఆ ఎడబాటు కలగడం వలన ఎడబాటు కలిగిన మనకు దేవునితో సమాధానం కలిగింది. దేవునితో సమాధానం కలిగింది. ఇది నాలుగవ మాటకున్నటువంటి అర్థం. కాబట్టి.